Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో కా ఒత్తు ఇక్క ఇక్కాతో ఉన్నటువంటి పదాల్ని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనుక మీరు కూడా చెప్పాలి మరి. ఆ కా కింద కా ఒత్తు పెడితే ఇక్క అక్క. ఓ కా కింద కా ఒత్తు పెడితే ఇక్క ఒక్క. వా కా కింద కా ఒత్తు పెడితే ఇక్క వక్క. మాకు వత్వమిస్తే మో కా కింద కా ఒత్తు పెడితే ఇక్క మొక్క. తాకు వత్వమిస్తే తో కా కింద కా ఒత్తు పెడితే ఇక్క తొక్క. డాకు వత్వమిస్తే డో కా కింద కా ఒత్తు పెడితే ఇక్క డొక్క. రాకు యత్వమిస్తే రే కా కింద కా ఒత్తు పెడితే ఇక్క రెక్క. చాకు యత్వమిస్తే చే కా కింద కా ఒత్తు పెడితే ఇక్క చెక్క. లాకు యత్వమిస్తే లే కా కింద కా ఒత్తు పెడితే ఇక్క లెక్క. మాకు కొమ్మిస్తే ము కా కింద కా ఒత్తు పెడితే ఇక్క ముక్క. చాకి కొమ్మిస్తే చు కా కింద కా ఒత్తు పెడితే ఇక్క చుక్క. కాకు కొమ్మిస్తే కు కా కింద కా ఒత్తు పెడితే ఇక్క కుక్క. ల కా కింద కా ఒత్తు ఇక్క లక్క. నా కా కింద కా ఒత్తు ఇక్క నక్క. బ కా కింద కా ఒత్తు ఇక్క బక్క. మాకు కొమ్ము పెడితే ము కా కింద కా ఒత్తు ఇక్క ఇక్కాకి కొమ్ము పెడితే ఇక్కు ముక్కు. కా కా కింద కా ఒత్తు ఇక్క ఇక్కాకి కొమ్ము పెడితే ఇక్కు కక్కు. దాకి గుడి పెడితే ది కా కింద కా ఒత్తు ఇక్క ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు దిక్కు. పాకు యత్వమిస్తే పే కా కింద కా ఒత్తు ఇక్క ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు పెక్కు. చాకు యత్వమిస్తే చే కా కింద కా ఒత్తు ఇక్క ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు చెక్కు. టాకు యత్వమిస్తే టే కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు టెక్కు. డాకి గుడి పెడితే డి, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి గుడి దీర్ఘమిస్తే ఇక్కీ డిక్కీ. దాకి కొమ్మిస్తే దు, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి దుక్కి. నాకి గుడి పెడితే ని, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు నిక్కు. ట కా కింద కా ఒత్తు ఇక్క టక్క, రాకి గుడి పెడితే రి టక్కరి. చ కా కింద కా ఒత్తు ఇక్క చక్క, నాకి గుడి పెడితే ని చక్కని. రా కా కింద కా ఒత్తు ఇక్క, సాకి గుడి పెడితే సి రక్కసి. చాకి కొమ్మిస్తే చు, కా కింద కా ఒత్తు ఇక్క చుక్క, లాకు కొమ్ము పెడితే లు చుక్కలు. నాకి గుడి పెడితే ని, కా కింద కా ఒత్తు ఇక్క నిక్క, మాకు కొమ్మిస్తే ము నిక్కము. ఆ కా కింద కా ఒత్తు ఇక్క అక్క, డ అక్కడ. చాకు యత్వమిస్తే చే, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి చెక్కి, లాకి గుడి పెడితే లి చెక్కిలి. మా మాకి గుడి పెడితే మీ, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి మిక్కి, లాకి గుడి పెడితే లి మిక్కిలి. మా కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు మక్కు వా మక్కువ. బాకు వత్వమిస్తే బో, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి ఎత్వమిస్తే ఇక్కే బొక్కే నా బొక్కెన. కాకు వత్వమిస్తే కో, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి యత్వమిస్తే ఇక్కే కొక్కే రా కొక్కెరా. మాకు కొమ్మిస్తే ము, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకు యత్వమిస్తే ఇక్కే ముక్కే రా ముక్కెరా.
చాకు కొమ్మిస్తే చు, కా కింద కా ఒత్తు ఇక్క చుక్క. లాకు కొమ్మిస్తే లు చుక్కలు. చాకు కొమ్మిస్తే చు, కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకు దీర్ఘమిస్తే ఇక్కా చుక్కా. నాకి గుడి పెడితే ని చుక్కాని. త కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు తక్కు వా తక్కువ. మా మాకు కొమ్మిస్తే ము, కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకి ఓత్వమిస్తే ఇక్కో ముక్కో. పాకి గుడి పెడితే పి ముక్కోపి. చాకు వత్వమిస్తే చో, కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకు దీర్ఘమిస్తే ఇక్కా చొక్కా. లాకి కొమ్మిస్తే లు చొక్కాలు. చ కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకు యత్వమిస్తే ఇక్కే చక్కే ర చక్కెర. వాకు ఏత్వమిస్తే వే, డా కింద కా ఒత్తు ఇట్క వేట్క. కాకు దీర్ఘమిస్తే కా, నా కింద కా ఒత్తు ఇన్క కాన్క. కా లా కింద కా ఒత్తు ఇల్క. ఇల్కాకి గుడి పెడితే ఇల్కి కల్కి. చాకి గుడి పెడితే చి, టా కింద కా ఒత్తు ఇట్క. ఇట్కాకి దీర్ఘమిస్తే ఇట్కా చిట్కా. మా సా కింద కా ఒత్తు ఇస్కా. ఇస్కాకి దీర్ఘమిస్తే ఇస్కా మస్కా. జ టా కింద కా ఒత్తు ఇట్క. ఇట్కాకి దీర్ఘమిస్తే ఇట్కా జట్కా. పాకు కొమ్మిస్తే పు, షా కింద కా ఒత్తు ఇష్క పుష్క. రాకు సున్నా పెడితే రం పుష్కరం. చాకి కొమ్మిస్తే చు, లా కింద కా ఒత్తు ఇల్క చుల్క నా చుల్కన.
సా కింద కావత్తు ఇస్కా, ఇస్కాకు ఏత్వమిస్తే ఇస్కే. టాకి గుడి పెడితే టి, స్కేటి. టీకి సున్నా పెడితే టిమ్, స్కేటిం. గాకు కొమ్మిస్తే గు, స్కేటింగు. స తా కింద కావత్తు ఇత్కా, ఇత్కాకి దీర్ఘమిస్తే ఇత్కా, సత్కా. రాకు సున్నా పెడితే రం, సత్కారం. మా రా కింద కావత్తు ఇర్క, మర్క. టాకు సున్నా పెడితే టం, మర్కటం. స రా కింద కావత్తు ఇర్క, ఇర్కాకి దీర్ఘమిస్తే ఇర్కా, సర్కా. రాకు కొమ్మిస్తే రు, సర్కారు. వు తా కింద కావత్తు ఇత్కా, ఇత్కాకి సున్నా పెడితే ఇత్కం, ఉత్కం. ఠ ఉత్కంఠ. భాకు దీర్ఘమిస్తే భా, సా కింద కావత్తు ఇస్క, భాస్క. రాకు కొమ్మిస్తే రు, భాస్కరు. డాకు కొమ్మిస్తే డు, భాస్కరుడు. చ మా చమ, తా కింద కావత్తు ఇత్కా, ఇత్కాకి దీర్ఘమిస్తే ఇత్కా, చమత్కా. రాకు సున్నా పెడితే రం, చమత్కారం. బ కా కింద కావత్తు ఇక్క, బక్క. కాకు కొమ్మిస్తే కు, కా కింద కావత్తు ఇక్క, కుక్క, బక్క కుక్క. వు కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు, ఉక్కు. మాకు కొమ్మిస్తే ము, కా కింద కావత్తు ఇక్క, ముక్క, ఉక్కు ముక్క. చాకు యత్వమిస్తే చే, కా కింద కావత్తు ఇక్క. మాకు కొమ్మిస్తే ము, కా కింద కావత్తు ఇక్క, చెక్క ముక్క. తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, రాకు కొమ్మిస్తే రు, పాకు కొమ్మిస్తే పు, తూరుపు. దాకి గుడి పెడితే ది, కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు, దిక్కు, తూరుపు దిక్కు.
చాకి గుడి పెడితే చి, కా కింద కా ఒత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు చిక్కు. డాకు కొమ్మిస్తే డు చిక్కుడు. పాకు దీర్ఘమిస్తే పా, దాకు కొమ్మిస్తే దు పాదు, చిక్కుడు పాదు. ఆ ర అర, టాకి గుడి పెడితే టి అరటి. తాకు వత్వమిస్తే తో, కా కింద కావత్తు ఇక్క తొక్క, అరటి తొక్క. ట కా కింద కావత్తు ఇక్క టక్క, రాకి గుడి పెడితే రి టక్కరి. నా కా కింద కావత్తు ఇక్క నక్క, టక్కరి నక్క. ఏ కా కింద కావత్తు ఇక్క ఎక్క, డ ఎక్కడ, టక్కరి నక్క ఎక్కడ. ఆ దాకి గుడి పెడితే ది, గాకు ఓత్వమిస్తే గో అదిగో. ఆ కా కింద కావత్తు ఇక్క అక్క, డ అక్కడ. వాకి సున్నా ఊకి సున్నా పెడితే ఉం, దాకి గుడి పెడితే ది ఉంది, అదిగో అక్కడ ఉంది. పాకు వత్వమిస్తే పో, ద పొద, ల పొదల. చాకు దీర్ఘమిస్తే చా, టాకు కొమ్మిస్తే టు చాటు, నా చాటున, పొదల చాటున. దాకు దీర్ఘమిస్తే దా, కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు, ఇక్కుకు సున్నా పెడితే ఇక్కుం దాక్కుం. దాకి గుడి పెడితే ది దాక్కుంది, పొదల చాటున దాక్కుంది. నా కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి నక్కి. నా కా కింద కావత్తు ఇక్క, ఇక్కాకి గుడి పెడితే ఇక్కి నక్కి, నక్కి నక్కి. చా కొమ్ము దీర్ఘమిస్తే చూ, సాకి గుడి పెడితే సి, సికి సున్నా పెడితే సిం చూసిం. దాకి గుడి పెడితే ది చూసింది, నక్కి నక్కి చూసింది. మాకు దీర్ఘమిస్తే మా, ఆ కా కింద కావత్తు అక్క, మా అక్క. చ కా కింద కావత్తు చక్క, నాకి గుడి పెడితే ని చక్కని, మా అక్క చక్కని. చాకి కొమ్మిస్తే చు, కా కింద కావత్తు ఇక్క చుక్క, మా అక్క చక్కని చుక్క.
ఈ దాకి గుడి పెడితే ది ఇది. మాకు దీర్ఘమిస్తే మా. ఆ కా కింద కావత్తు అక్క. ఇది మా అక్క. చాకి కొమ్మిస్తే చు, కా కింద కావత్తు చుక్క, లా చుక్కల. చాగుడి దీర్ఘమిస్తే చీ ర చీర. ఇది మా అక్క చుక్కల చీర. నా కా కింద కావత్తు నక్క. కాకి కొమ్మిస్తే కు, కా కింద కావత్తు ఇక్క కుక్క. లాకు దీర్ఘమిస్తే లా, గాకు ఏత్వమిస్తే గే, లాగే కుక్కలాగే. ఊకు సున్నా పెడితే ఉం, టాకి కొమ్మిస్తే టు, టూకు సున్నా పెడితే టుం ఉంటుం. దాకి గుడి పెడితే ది ఉంటుంది. నక్క కుక్కలాగే ఉంటుంది. చాకు ఎచ్చ, కా కింద కావత్తు ఇక్క. ఇక్కాకు యత్వమిస్తే ఇక్కే చక్కే ర చక్కెర. కా లాకి గుడి పెడితే లి కలి, పాకి గుడి పెడితే పి కలిపి నా కలిపిన. చక్కెర కలిపిన. చాకి గుడి పెడితే చి, కా కింద కావత్తు ఇక్క చిక్క. నాకి గుడి పెడితే ని చిక్కని. పాకు దీర్ఘమిస్తే పా, లాకు కొమ్మిస్తే లు పాలు. చక్కెర కలిపిన చిక్కని పాలు. ఆ కా కింద కావత్తు అక్క. చాకి కొమ్మిస్తే చు, కా కింద కావత్తు ఇక్క చుక్క ల చుక్కల. చాగుడి దీర్ఘమిస్తే చీ ర చీర. అక్క చుక్కల చీర. చాకు యత్వమిస్తే చే, కా కింద కావత్తు ఇక్క చెక్క. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద చెక్క మీద. చ కా కింద కావత్తు ఇక్క చక్క. గా గాకు దీర్ఘమిస్తే గా చక్కగా. దాకు దీర్ఘమిస్తే దా, చాకి గుడి పెడితే చి, చీకి సున్నా పెడితే చిం దాచిం. దాకి గుడి పెడితే ది దాచింది. అక్క చుక్కల చీర చెక్క మీద చక్కగా దాచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.